Hi friends, welcome to U F J channel. Friends, మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుండి భారీ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఆల్రెడీ ఈ రోజు అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది అన్నట్టు. సో the intermediate and diploma చేసిన వాళ్ళు ఎవరైనా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఎలా అప్లికేషన్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రతిదీ వీడియోలో చెప్తాను. మరి దీని క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, ఎలా మనని సెలక్షన్ ప్రాసెస్లో తీసుకుంటారు, వీళ్ళందరూ జాబ్స్కి ఎలా తీసుకుంటారు అనేది ప్రతిదీ ఇంత ముందుకే వీడియో చేశారు. ఎంత ఏజ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఏంటి అని చెప్పేసి. సో ఆ వీడియో ఒకసారి అయితే చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో కామెంట్లో కూడా పిన్ చేస్తాను, యూఎఫ్జే ఛానల్లో కూడా ఉంటుంది అన్నట్టు. సో ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉండడం జరిగింది. సో మనం కాస్త ట్రై చేసి ఈజీగా గెటింగ్ కావచ్చు. దీనికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అనేది మనకి యూఎఫ్జే యాప్లో ఉండడం జరిగింది. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని యాప్లో నుంచి కోర్స్ అయితే తీసుకోవచ్చు. మీకు అద్భుతంగా టీచింగ్ అయితే చేయడం జరుగుతుంది. క్లాసెస్తో పాటు మీకు చాప్టర్ వైజ్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, ప్రీవియస్ పేపర్స్ కూడా ఉంటాయి అక్కడ యాప్లోనే. సో ఇంటి దగ్గరే ఉండి తక్కువ టైంలో గెటిన్ కావడానికి బెస్ట్ ప్లాట్ఫామ్ అవుతుంది. అండ్ లాస్ట్ టైం కూడా మంచి రిజల్ట్ అయితే వచ్చింది మనకి. ఈసారి కూడా ఇంకా బెటర్ రిజల్ట్ రావాలని మేమైతే ఎక్కువగా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నాం. సో కోర్స్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో కామెంట్లో కూడా పిన్ చేస్తాను. ఇంకా వెళ్తే మనం అప్లికేషన్ చేసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే వహించాలి. నేను అప్లికేషన్ చేసేటప్పుడు మనకి ఇక్కడ హౌస్ నెంబర్ దగ్గర కామాలు ఫుల్ స్టాప్లు పెట్టకూడదు. అవసరం హౌస్ నెంబర్ లేకపోయినా కానీ మీరైతే మీది రేషన్ కార్డులోనైనా అట్లీస్ట్ అయినా ఉంటుంది అన్నట్టు. సో అది పెట్టండి. లేదా అంటే కామన్గా మీకు తెలిసింది అయితే పెట్టేసేయండి, ఏదో ఒకటి ప్రెసెంట్ అయితే ప్రస్తుతానికి ఏమీ కాదు. లేని వారు ఉన్నవారైతే ఉన్నది పెట్టేసుకోవాలి. అండ్ మీ మెయిల్కి అయితే ఒక్కోసారి అయితే ఓటీపీస్ అయితే జనరేట్ అయితే అవ్వదు అన్నట్టు, అది కొంచెం సర్వర్ ప్రాబ్లం వల్ల ఇబ్బంది పెడుతుంది. ఆ తర్వాత పాస్పోర్ట్ దగ్గరికి వచ్చేసరికి మీరు ఖచ్చితంగా స్పెక్స్ కానీ బియర్డ్ కానీ క్యాప్ కానీ హుడీస్ వేసుకొని కానీ దిగకూడదు. షర్ట్ పైన దిగండి. అండ్ మీరు స్లేట్ పైన అయితే దిగాల్సి ఉంటుంది అన్నట్టు. ఫోటో అనేది స్లేట్ పైన పైన నేమ్ అని పెట్టి మీ టెన్త్ మెమోలో ఎలా ఉందో యాజ్ it ఈస్గా మీ నేమ్ రాయండి. ఆ నేమ్ ఒకవేళ పట్టకపోతే ఆ కింద లైన్లో రాయండి స్లేట్ పైన. ఆ తర్వాత ఆ కింద డిఓపి అంటే డేట్ ఆఫ్ ఫోటో, ఏ రోజు అయితే ఫోటో దిగామో ఆ రోజు డేట్ అయితే వేయాల్సి ఉంటుంది అన్నట్టు. డేట్ ఆఫ్ బర్త్ వేయకూడదు. డేట్ ఆఫ్ ఫోటో ఏ రోజు ఫోటో దిగామో ఆ రోజు ఫోటో స్లేట్ ఇలా చెస్ట్ దగ్గర పెట్టుకొని సో మనము ఫోటో దిగి మనము అది అప్లోడ్ చేయాలి. మరి అప్లోడ్ చేసేటప్పుడు మనకైతే ఎర్రర్ అయితే చూపిస్తుంది. ఆ ఎర్రర్ ఏంటంటే ఫైల్ నేమ్ అన్నట్టు. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. ఫైల్ నేమ్ అనేది మనం ఏంటంటే ఫోటోకి ఫైల్ నేమ్ అనేది అక్కడ ఆల్రెడీ పాస్పోర్ట్ హైఫన్ ఫోటోగ్రాఫ్ అని ఇస్తాడు, అదే పెట్టాలి వాళ్ళు ఫైల్ నేమ్ అనేది. తర్వాత సిగ్నేచర్కి కూడా సిగ్నేచర్ అయిన ఫైల్ నేమ్ పెట్టాలి. తంబ్ ఇంప్రెషన్కి తంబ్ ఇంప్రెషన్ అనేది ఫైల్ నేమే పెట్టాలి. అక్కడ ఇస్తారు ఆల్రెడీ క్లియర్గా, మన వీడియోలో కూడా చెప్పాను, లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇది మనము మళ్ళీ సైజ్, అది ఏ సైజులో ఎంత సైజులో ఎంత కేబీలో ఇచ్చారు అనేది ఆ కేబీలోనే మనం ఆ సైజులోనే అప్లోడ్ చేయాలి. మ్యాక్సిమం మనం ఫోన్లో చేస్తా అంటే ఈ మొత్తం పూర్తి అవగాహన ఉండాలి. తెలియకపోతే నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళండి, కొంచెం లేట్ అయినా పక్కన కూర్చొని అప్లికేషన్ వేయించుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకేంటంటే ఈ యొక్క ఏదైతే మనం పాస్పోర్ట్ కానీ సిగ్నేచర్ కానీ తమ్ము అప్లోడ్ చేశాక మన టెన్త్ మెమో ఇంటర్మీడియట్ మెమో ఇవి అప్లోడ్ చేయమంటుంది, అది అప్లోడ్ చేసుకోవాలి. తర్వాత మీకు డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉందా అని అడుగుతుంది. కొన్ని ఇప్పుడు అప్లికేషన్ చూపిస్తాను కదా నేను చెప్పేటప్పుడు, సో అక్కడ ఉందని పెట్ట ఉందని ఉంటే ఉందని పెట్టండి, లేకపోతే లేదని పెట్టండి.
మీకు అడిషనల్ స్కిల్స్ ఏదైనా ఉందంటే కంప్యూటర్ వచ్చు అని పెట్టుకోండి, ఏం కాదు, ఎందుకంటే మనం నేర్చుకుంటాం కాబట్టి. బేసిక్ లా పెట్టేస్తే మీరు ఏ డాక్యుమెంట్ కూడా అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. Basic knowledge, medium, intermediate level, basic level అని అడ్వాన్స్ లెవెల్ అని అడుగుతుంది. బేసిక్ లెవెల్ పెట్టుకోవచ్చు. సో మనకి కొన్ని ఆప్షన్స్ ఏంటంటే మనకు అనుకూలంగా మన చాయిస్గా ఇస్తారు, మనం పెట్టుకోవాలి అవి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఏదైతే మీ ఫాదర్ నేమ్ కానీ మదర్ నేమ్ కానీ మీ నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఇచ్చేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మిస్టేక్ అయితే చేయకూడదు. ఓకేనా? మీరు ఇప్పుడు ఇచ్చేటువంటి మెయిల్ ఐడి అండ్ పాస్వర్డ్ ఏదైతే ఉందో అదే మీకు లాస్ట్ వరకు యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ అన్నట్టు. సో ఇప్పుడు మనం అప్లికేషన్ ఎలా చేసుకోవాలని స్టెప్ బై స్టెప్ అయితే తెలుసుకుందాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకూడదు, మిస్ చేస్తే మీరే నష్టపోతారు.
మన యొక్క ufjchannel టెలిగ్రామ్లోకి వెళ్ళి ఒకసారి ఫాలో అయినట్లయితే మీకు ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. అండ్ అప్లికేషన్ చేసుకోవడానికి లింక్ ఏదైతే కావాలో అది కూడా ఇక్కడ ఇచ్చేసాను. దీనిపైన క్లిక్ చేయగానే మనమైతే అప్లికేషన్ చేసుకోవడానికి వచ్చేస్తాం అనమాట. ఇక్కడ నుంచి ప్రొసీజర్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ టెలిగ్రామ్లో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్కి వెళ్ళి ufjchannel అని సెర్చ్ చేసిన వస్తుంది, లేదా డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చేస్తాను. మీరు అక్కడి నుంచి అయితే ufjchannel టెలిగ్రామ్కి వెళ్ళి అక్కడి నుంచి లింక్ పైన క్లిక్ చేసి ఇక్కడికి వస్తారు. ఇక్కడ నుంచి ప్రొసీజర్ అయితే స్టార్ట్ చేయొచ్చు. చూడండి, ఇక్కడ first two thousand twenty five batch అని ఉంటుంది. ఓకేనా? ఫోర్స్కి ఎవ్రీ ఇయర్ కూడా ఒకసారి మనం రిజిస్టర్ చేసుకుంటే మళ్ళీ డైరెక్ట్ లాగిన్ అవ్వడం అలా ఉండదు. ఏ రిక్రూట్మెంట్ దానికి దానికి స్పెషల్గా మనము జస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవడమే. ఓకేనా? సో నా మెయిల్ ఐడి పోయింది, మొబైల్ నెంబర్ పోయింది, ఇవన్నీ రిస్క్ లేకుండా ఉంటుంది మంచిగా. సో మీరు ఏ మెయిల్ ఐడి అయినా పెట్టండి. లాస్ట్ టైందే పెట్టుకోవచ్చు, కొత్తదే పెట్టుకోవచ్చు, లాస్ట్ టైం మొబైల్ నెంబర్ పెట్టుకోవచ్చు, కొత్త మొబైల్ నెంబరే పెట్టుకోవచ్చు, కానీ అవి మీవే అయి ఉండాలి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఏంటంటే క్లిక్ here to register ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. ఒకవేళ ఇందులోకి వచ్చి క్లిక్ here to register పైన క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయాక సో అప్పుడు మీరు లాగిన్ అవ్వాలనుకుంటే లాగిన్ అవ్వచ్చు, కానీ లాస్ట్ టైంకి దీనికి సంబంధమే లేదు. So click here to register పైన క్లిక్ చేసేయాలి. సో ప్రతి డీటెయిల్స్ అయితే ఎంటర్ చేసుకుంటూ ఉండాలి. మనమైతే ఇక్కడ క్యాండిడేట్ నేమ్ ఉంది కదా, క్యాండిడేట్ నేమ్ దగ్గర మెయిల్ ఐడి అడుగుతుంది, మీ యొక్క మొబైల్ నెంబర్ అడుగుతుంది. అవి మీవే వేయాలి, ఎందుకంటే వాటికి ఓటీపీ వస్తాయి. ఇక్కడ చూడండి, కన్ఫర్మ్ చేయాలి ఇచ్చేసాక ఇక్కడ కన్ఫర్మ్ మీ డీటెయిల్స్ అడుగుతుంది, ఎస్ అని పెట్టాలి. ఇక్కడ ఏమవుతుందంటే ఓటీపీ అనేది మీ మెయిల్కి మీ మొబైల్ నెంబర్కి రెండింటికి వస్తుంది, చెక్ చేసుకోని అని చెప్పింది. నాకు మెయిల్కి వచ్చింది ఎంటర్ చేశాను, మొబైల్ నెంబర్కి వచ్చింది ఎంటర్ చేశాను. కింద క్యాప్చా అడుగుతుంది, క్యాప్చా కూడా ఎంటర్ చేసి రిజిస్టర్ పైన క్లిక్ చేశాను. చేయగానే సక్సెస్ఫుల్గా రిజిస్టర్ అయిపోయింది. అండ్ పాస్వర్డ్ అనేది మీ మెయిల్కి సెండ్ చేశాము, ఒకసారి పాస్వర్డ్ జనరేట్ అయిపోయింది చూసుకోండి అని చెప్తుంది. ఓకే పైన క్లిక్ చేసాం. సో మనం ఏం చేసాము, మనకి ఇక్కడ లాగిన్ డీటెయిల్స్ వస్తాయి. పాస్వర్డ్ ఎక్కడ ఉందంటే మన మెయిల్కి వస్తుంది. ఓకే, మనం ఇచ్చినటువంటి మెయిల్ ఉంది కదా, అక్కడ వచ్చేస్తుంది పాస్వర్డ్. మన మెయిల్ ఆ క్యాప్చా ఇచ్చేసేయాలి. ఇచ్చేసి జస్ట్ లాగిన్ పైన అయితే క్లిక్ చేయాలి. ఎటువంటి మిస్టేక్స్ అయితే చేయకూడదు, ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాతకి మనము వాళ్ళు ఇచ్చిన పాస్వర్డ్ అది. ఇప్పుడు మనం ఏం చేయాలి, మన పాస్వర్డ్ని మనకు అనుకూలంగా మనం పెట్టుకోవాలి. ఈ పాస్వర్డ్ ఎలా పెట్టుకోవాలంటే ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి, ఒక క్యాపిటల్ లెటర్ ఉండాలి, ఒక స్మాల్ లెటర్ ఉండాలి, ఒక న్యూమరికల్ నెంబర్స్ ఉండాలి. అంటే air force at the rate one two three పెట్టాను. అండ్ కన్ఫర్మ్ పాస్వర్డ్ చేసేసాను. ఇక్కడ చేసిన తర్వాతకి ఓకే అయిపోయింది, పాస్వర్డ్ అనేది రీసెట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేసాము, మన పాస్వర్డ్ సెలెక్ట్ చేసుకున్నాం. సో లాగిన్ అయిపోయింది, డీటెయిల్స్ అంతా కూడా మనం కొత్త పాస్వర్డ్ తోటి లాగిన్ అయిపోయాం. ఇక్కడ మళ్ళీ ఒకటికి రెండు సార్లు చూడండి, ఇవన్నీ డీటెయిల్స్ కూడా మనము ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనము అప్లికేషన్ చేసేటప్పుడు ఫోటో అనేది ఎంత కేబీలో పెట్టాలి, అప్లికేషన్ ఫీజు ఎంత ఉంది, అండ్ వెంటనే జనరేట్ అవుతుందా లేట్ అవుతుందా అన్నీ చూసుకొని టర్మ్స్ అండ్ కండిషన్ క్లిక్ చేసి కంటిన్యూ టు రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేస్తాం. ఓకేనా? సో ఇలా వెళ్ళిన తర్వాత నాకు చాలాసార్లు అయితే లోడ్ అయిపోయింది, అంటే సర్వర్ ప్రాబ్లం వస్తుంది, కాబట్టి ఫాస్ట్గా చేసుకోవాలి. అండ్ మీ ఫాదర్ నేమ్ అడుగుతుంది ఇక్కడ, మన నేమ్ ఇందాక అడిగింది కదా స్టార్టింగ్లో అలా. సో ఇక్కడ ఫాదర్ నేమ్ ఇచ్చేసండి. టెన్త్ మెమోలో ఎలా ఉందో యాజ్ it is అలానే ఇవ్వాలి. ఇచ్చేసిన తర్వాత మదర్ నేమ్ ఇచ్చేసి కేటగిరీ జెండర్ వచ్చేసి మేల్ ఇచ్చేసాం. అండ్ మనం పెట్టిన మళ్ళీ చేంజ్ చేసుకోవడానికి అవ్వదు. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. మీ టెన్త్ మెమోలో ఏ విధంగా డేట్ ఆఫ్ బర్త్ ఉందో యాజ్ it ఈస్గా అలానే డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో మిస్టేక్ అయితే చేయకూడదు. చిన్న చెప్తున్నాను, ఒకటికి రెండు సార్లు మీరు ఇంటర్నెట్ సెంటర్లో చేస్తే పక్కనే కూర్చొని చేసుకోండి. అంటే డీటెయిల్స్ అన్నీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, తర్వాత బాధపడితే ప్రాబ్లం అవుతుంది. కానీ ఇక్కడ వచ్చి మీరు are you servicing అని అన్నారు, నో అని పెట్టేసేయండి. అన్మ్యారీడ్ క్యాండిడేట్స్ ఎలిజిబుల్ కాబట్టి అది ఆటోమేటిక్గా డిఫాల్ట్గా అదే ఉంటుంది. ఓకేనా? జస్ట్ సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయండి. సేవ్ అండ్ కంటిన్యూ అనేది ఖచ్చితంగా క్లిక్ చేసేయాలి. ఎక్కడైనా డీటెయిల్స్ అన్నీ ఇక్కడ చూపిస్తుంది, ఇవన్నీ కరెక్ట్ అయినా అన్ని సబ్మిట్ పైన క్లిక్ చేస్తాం. సబ్మిట్ పైన క్లిక్ చేయగానే సక్సెస్ఫుల్గా మన డీటెయిల్స్ అయిపోతాయి. నెక్స్ట్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్కి వెళ్తాం. ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ చాలామంది కూడా చేసే మిస్టేక్ కూడా ఇక్కడే, ఇక్కడ అర్థం కాదనమాట చాలామందికి. So first of all qualification దగ్గర మీరు ఒకవేళ ఇంటర్మీడియట్ ఏ గ్రూప్ చేసినా కానీ ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. డిప్లొమా చేస్తే సెకండ్ ఆప్షన్, మీరు ఇంటర్మీడియట్ వొకేషనల్ చేస్తారు కదా వాళ్ళు వచ్చేసి థర్డ్ ఆప్షన్ ఉంటుంది. ఓకేనా? ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు ఏ గ్రూప్ అయినా, ఎంపీసీ అయినా బైపీసీ అయినా ఏదైనా సిఈసీ అయినా హెచ్ఈసీ అయినా ఏదైనా కానీ ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? క్లియర్గా. అండ్ ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాతకి నాకు ఆటోమేటిక్గా ఈ విధంగా వస్తుంది అనమాట. మీరు ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నా కానీ ఈ విధంగా వస్తుంది. సో మినిమం మీకు ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండాలి ఓవరాల్గా. అండ్ ఎస్పెషల్లీ ఇంగ్లీష్ సబ్జెక్ట్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండాలి. ఉందా చెప్పాలి మనం, ఉందంటే ఎస్ అని పెట్టాలి. ఎస్ అని పెడితే ఫర్దర్గా ఈ ఆప్షన్స్ వస్తాయి. లేదు నో అని పెట్టామనుకో మీరు not eligible అని చెప్పిస్తుంది అక్కడ. సో అక్కడి నుంచి ఇంకా వదిలిపెట్టేయడం అవుతుంది. కాబట్టి ఎస్ అని పెట్టేసి ఇక్కడ చూడండి, మీకు ఫిజిక్స్ అండ్ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ ఉన్నాయా అంటే ఎస్ అని పెట్టండి. లేదు లేకపోతే అంటే సిఈసి వాళ్ళైతే నో అని పెట్టేస్తారు ఇక్కడ. ఓకేనా? ఎంపీసీ వాళ్ళైతేనేమో ఎస్ అని పెడతారు, బైపీసీ రిమైనింగ్ ఏ వాళ్ళైనా ఎంపీసీ వాళ్ళు మాత్రమే ఎస్ అని పెడతారు. ఇంకా మ్యాథ్స్ ఫిజిక్స్ రెండు ఉంటాయి. నో అని పెట్టేశారు అనుకోండి, సో మీకు ఇక్కడ ఆర్ట్సా సైన్సా కామర్సా ఇలా అడుగుతుంది. అంటే మనం నో అని పెట్టిన తర్వాత బైపీసీ వాళ్ళు ఉండొచ్చు, బైపీసీ వాళ్ళు సైన్స్ పెట్టుకుంటారు మళ్ళీ అక్కడ. ఓకేనా? ఆర్ట్సా లేకపోతే ఇది పెట్టుకోవచ్చు. ఎస్ అని పెట్టేశాను నేను, మ్యాథ్స్ ఫిజిక్స్ ఉన్నాయి. ఆ తర్వాత సైన్స్ పెట్టుకున్నాను ఎంపీసీ వాళ్ళం కాబట్టి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఆప్షన్ అడుగుతుంది చూడండి, దేనికి అప్లై చేద్దాం. సైన్స్ అంటున్నామో group X, other than science subject అంటున్నామో group five, both and other than science అంటే గ్రూప్ ఎక్స్ వై రెండు. సైన్స్ అనేది అండ్ ఓన్లీ ఎంపీసీ వాళ్ళు తీసుకోవాలి, and both and other than science ఏమో ఎంపీసీ వాళ్ళు తీసుకోవచ్చు, and only other than science అనేది రిమైనింగ్ అన్ని గ్రూప్స్ వాళ్ళు తీసుకోవాలి. క్లియర్ కదా? పెట్టేసుకొని మనం ఏ బోర్డు ద్వారా పాస్ అయ్యామో అది పెట్టేసుకున్నాం. మినిమం పర్సంటేజ్ మీకు ఎంత వచ్చింది ఓవరాల్గా పర్సంటేజ్ అంటున్నారు. మినిమం ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండాలని చెప్తున్నారు వాళ్ళు మొత్తం ఓవరాల్గా చూసుకుంటే. సో నాకు ఎంత పర్సెంటేజ్ నేను ఇచ్చేసాను. సో మీకు మార్క్ షీట్ అనేది పర్సంటేజ్ ఉందా, సిజిపిఏలో ఉందా, గ్రేడ్లో ఉందా అని అడుగుతుంది. నాకు వచ్చేసి పర్సంటేజ్లో ఉంది కాబట్టి నేను పర్సంటేజ్ సెలెక్ట్ చేస్తాను.
ఈ పర్సంటేజ్ ఈ అప్లికేషన్ మార్క్స్ ఎంటర్ చేయడానికంటే ముందుగానే మీరు ఇవన్నీ రాసుకొని పెట్టుకోండి. మీకు అప్టైన్ మార్క్స్ అంటే మీకు ఇంగ్లీష్లో first year plus second year కలిపి ఎంత వచ్చాయి, నాకు టూ హండ్రెడ్కి వన్ ఎయిటీ వచ్చాయి, టోటల్ మార్క్స్ వచ్చేసి టూ హండ్రెడ్. అది ఎంత పర్సంటేజ్ అవుతుంది మనమే క్యాలిక్యులేట్ చేసేయాలి అక్కడ నైంటీ పర్సెంటేజ్. ఎందుకంటే లేట్ చేసామనుకోండి ఎక్స్పైర్ అయిపోతుంది, మళ్ళీ ఫస్ట్ నుంచి ఎంటర్ చేసుకోని రావాలి. మ్యాథ్స్ వచ్చేసి first year plus second year two seventy వచ్చేది, అవుట్ ఆఫ్ ఎంత అంటే త్రీ హండ్రెడ్. అంటే మనం పర్సంటేజ్ కన్వర్ట్ చేసేటప్పుడు ఏం చేయాలి, మనకు వచ్చిన మార్కులు బై టోటల్ మార్క్స్ అంటే two seventy by three hundred into hundred వేస్తే పర్సంటేజ్ వస్తుంది. ఫిజిక్స్ ఫిజిక్స్ విత్ ప్రాక్టికల్తో వేయాలి, first year plus second year with practical అంటే వన్ ఫిఫ్టీకి అవుతుంది టోటల్గా. అండ్ సేమ్ అదే విధంగా బయాలజీ కూడా అంతే అవుతుంది. ఓకేనా, ఇక్కడ వచ్చేసి నేను పర్సంటేజ్కి ఎంటర్ చేస్తున్నాను, ఎయిటీ పర్సెంటేజ్ నాది. ఓకేనా, నెక్స్ట్ బయాలజీ కూడా one twenty out of one fifty వేసేసి పర్సంటేజ్కి వేసేస్తున్నాను. ఓకే, చాలా జాగ్రత్తగా గమనించండి, వచ్చిన మార్కులు by total marks into hundred. Clear. మీకు ఈవీఐ కాకుండా అడిషనల్గా ఏమైనా సబ్జెక్ట్స్ ఉన్నాయా అది కూడా అడుగుతుంది ఇక్కడ. తర్వాత ఇక్కడ అంటే కంప్యూటర్ నాలెడ్జ్ ఉందంటే ఎస్ అని పెట్టండి, నో అని మాత్రం పెట్టకండి, ఎస్ అని పెట్టండి. ఎందుకంటే మనం నేర్చుకుంటాం, మినిమం ఆన్లైన్ ఎగ్జామ్ రాస్తున్నామంటే అది బేసిక్ నాలెడ్జ్ అంటే బేసిక్ అని పెట్టేస్తున్నాను నేను. అడ్వాన్స్డ్ సర్టిఫికేట్స్ ఉంటే అడ్వాన్స్డ్ పెట్టుకోవాలి ఇంకా. ఓకే, సో ఇక్కడ వచ్చేసి అడిషనల్ మార్క్ షీట్ ఉందంటే ఎస్ అయితే ఎస్ పెట్టుకోండి. అంటే మీకు ఫర్దర్గా అడిషనల్గా ఏదైతే మనకి ఈ సబ్జెక్ట్ సంబంధించినవి కాకుండా రిమైనింగ్ ఎక్స్ట్రా ఏమైనా ఉన్నాయా ఎక్స్ట్రా సర్టిఫికేట్ పర్పస్లో, ఎస్ అయితే ఎస్, నో అయితే నో, దానికి ఏం డాక్యుమెంట్స్ ఏం అప్లోడ్ చేయమనదు మనకు. నెక్స్ట్ ఇక్కడ హయ్యర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్నా లేకపోయినా ఇక్కడైతే లేకపోతున్నామో not applicable అని పెట్టండి. ఒకవేళ ఉంటానేమో కంప్లీట్ అయిపోతున్నామో కంప్లీట్ అని పెట్టండి, లేదు డిస్కంటిన్యూ అయిందంటే డిస్కంటిన్యూడ్ అని పెట్టండి, ఏదో ఒకటి పెట్టండి. ఒకవేళ ఉంటే ఏది ఉంది నాన్ ఇంజనీరింగ్ అని పెట్టండి. ఇంజనీరింగ్ అంటే నాన్ ఇంజనీరింగ్ అంటే డిగ్రీ వస్తుంది నాన్ ఇంజనీరింగ్ అంటే. సో అందులో నేను సైన్స్ పెట్టుకొని ఓకే చేశాను, సేవ్ చేశాను. ఓకేనా, సో ఈ విధంగా అడుగుతుంది. నెక్స్ట్ డీటెయిల్స్కి వెళ్తాం. ఓకేనా, ఇక్కడ ఏదన్నా మిస్టేక్ చేసినట్టు అనిపి చూపిస్తుందా? లేదు. ఇక్కడ ఏమంటుంది, సర్టిఫికేట్ అప్లోడ్ చేయమంటుంది. ఇది మనం చూడలేదు ఇందాక. ఇక్కడ ఏం సర్టిఫికేట్ అప్లోడ్ చేయమంటే టెన్త్ ఒక పైన టెన్త్ మార్క్ షీట్ పెట్టేసాం. ఓకేనా, వాళ్ళు ఇచ్చిన సైజులో పెట్టాలి. కిందలో వచ్చేసి మనకి ఏంటంటే ఇంటర్మీడియట్ మార్క్ షీట్ అయితే అప్లోడ్ చేయాలి. చేశాక సేవ్ అండ్ కంటిన్యూ చేస్తాం, ఓకే క్లిక్ చేస్తాం. చేశాక నెక్స్ట్ మనకి కమ్యూనికేషన్ డీటెయిల్స్ అడుగుతుంది. ఇది చాలా ఫాస్ట్గా చెప్పేస్తాను ఎందుకంటే టైం ఉండదు మనకి ఇప్పుడు. సో హౌస్ నెంబర్ వచ్చేసి ఎటువంటి కామాలు ఫుల్ స్టాప్లు ఏం పెట్టకండి, ఇది మన సెమీ కొలన్ కొలన్ అట్లా పెట్టకండి. హౌస్ నెంబర్ అని పెట్టేసి నెంబర్ ఇచ్చేసాను. ఓకేనా, నెక్స్ట్ వాళ్ళ తర్వాతకి మనకి స్ట్రీట్ అడుగుతుంది, మన డిస్టిక్ అడుగుతుంది. ఓకేనా, స్టేట్ పెట్టేసేయాలి, తర్వాతకి డిస్టిక్, ఓకేనా, తర్వాత విలేజ్, ఇవన్నీ మనకి కామన్గా తెలిసిన డీటెయిల్సే. పోస్ట్ ఆఫీసు, సో తర్వాతకి నియరెస్ట్ పోలీస్ స్టేషన్ ఏంటిది, ఆ పోలీస్ స్టేషన్ మీకు ఏ పోలీస్ స్టేషన్ వస్తుందో మీ పరిధికి అది పెట్టేసేయండి. ఇవన్నీ ఆధార్ డీటెయిల్స్ ఇవ్వాలి, మనం ప్రస్తుతం ఉన్న డీటెయిల్స్ అయితే కాదు. ఆధార్లో మీకు ఏ డీటెయిల్స్ ఉంటాయో అవే ఇవ్వాలి ఖచ్చితంగా. పిన్ కోడ్ ఎంటర్ చేయమన్నారు, పిన్ కోడ్ కూడా ఎంటర్ చేస్తాం. చేశాక పైకి స్క్రోల్ జరిపిపోతాం ఇంకా. ఓకేనా, ఏదైతే మనకి డిస్టిక్ అడుగుతుంది అది కూడా మెన్షన్ చేశాను. ఇక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఓకేనా, కరెక్టా కాదా, ఆధార్లో ఉన్నాయి నిజమా కాదా అని మళ్ళీ వాళ్ళు వెరిఫై చేసుకుంటారు. ఆధార్ నెంబర్ ఇచ్చేసాను.
ఇక్కడ ఆధార్ నెంబర్ ఇచ్చేసాక కింద మనకి పైన ఉన్న డీటెయిల్స్ ఇవి రెండు ఒకటైనా కాదంటే ఒకటి మార్క్ చేస్తే సేమ్ అవే డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ డొమికల్ స్టేట్ పెట్టేసి మన స్టేట్ ఏంటిది, మన డిస్టిక్ ఏంటి సెలెక్ట్ చేసుకొని సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయడం. డీటెయిల్స్ అన్ని సేవ్ అయిపోయాయి. సేవ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వెళ్తుంది. కొన్నిసార్లు లోడ్ అవుతుంది, వెయిట్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి మనకి ఫిజికల్ మెజర్మెంట్స్ అనమాట. సో ఆఫ్టర్ మనకి యూనిఫామ్ పర్పస్ ఇవి తీసుకుంటారు. ఇప్పుడే క్యాండిడేట్ హైట్ ఎంత ఉంటారు మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా, హైట్ ఎంత ఉంటారు పెట్టుకోండి. అండ్ ఇక్కడ మోల్ అడుగుతుంది, ఐడెంటిఫికేషన్ మార్క్ ఎక్కడ. సో ఇక్కడైతే ఖచ్చితంగా అయితే పెట్టేసేయాలి. మీ టెన్త్ మెమోలు అయితే ఉంటుంది అనమాట. సో ఇదైతే ఒకసారి అయితే చూసి పెట్టేసేయండి. ఓకే, మోల్ ఎక్కడ ఉంది, మోల్ అంది రైట్ నేను పెట్టేస్తున్నాను నేను. ఓకే, టెన్త్ మెమోలు ఉన్నదాన్నే మెయిన్గా కన్సిడర్ చేస్తారు, అదే మెయిన్ ప్రతి ఒక్కరికి ఏదో ఒక పార్ట్లో ఉంటుంది. ఓకేనా, సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ ఎంత సెంటీమీటర్స్లో పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి ఓకే వేస్ట్ సైజ్ అంటున్నారు, ఇది కూడా పెట్టేసేయండి. నెక్స్ట్ షూస్ అనమాట. ఓకేనా, షూస్ సైజ్ కూడా పెట్టేయాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు ప్రాపర్గా అంటే మీకు అటు ఇటుగా తెలిసినా పెట్టేసేయండి, నో ప్రాబ్లం. ఓకేనా, అడిషనల్ డీటెయిల్స్ అడిషనల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చూడండి, చాలా ఇంపార్టెంట్ ఇది. ఎన్సీసీ ఉంటే ఖచ్చితంగా ఎస్ అని పెట్టండి. ఉంటే ఏ సర్టిఫికేట్ ఉంది, ఏనా బీనా సీనా అడుగుతుంది. నో అంటే లేకపోతే నో అని పెట్టేయండి. మీరేమన్నా ఇది ఆర్మీలో కానీ ఇది డిఫెన్స్లో కానీ పనిచేస్తారంటే నో నో పెట్టేశాను. Do you know driving అంటే ఎస్ అని పెట్టండి. చేసి అట్లీస్ట్ టూ వీలర్స్ అయినా వచ్చి ఉంటుంది ప్రతి ఒక్కరికి. సో ఎల్ఎంఈ ఉంటే ఎల్ఎంఈ పెట్టండి. ఒక హయ్యర్ మోటార్ వెహికల్ ఉంటే హయ్యర్ పెట్టేసండి. ఓకేనా, స్పెషల్ ఉంటే స్పెషల్ పెట్టండి, అది చాలా రేర్, అది వేరే పర్పస్ వస్తుంది మ్యాక్సిమం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకేమంటున్నా స్విమ్మింగ్ వచ్చా అని అంటూ అవి కూడా పెట్టేసండి. మీకు నా మినిమం నాలెడ్జ్ వెపన్స్ అవి ఉంటే అవి పెట్టండి. క్వాలిఫికేషన్ క్యాటరింగ్ ఓకేనా, అవి కూడా ఉంటే అవి కూడా పెట్టండి, లేదంటే నో అని పెట్టేసండి. కొన్ని ఏంటంటే డాక్యుమెంట్స్ అడుగుతుంది, కొన్ని సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయమని, కొన్ని ఏంటంటే పోస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వమంటుంది. ఇక్కడ చూడండి, సో అకౌంటింగ్ మీద ఐడియా ఉంటే ఎస్ అని పెట్టారనుకోండి, మీకు అందులో టాలీనా ఇవేనా వేటిపైన ఐడియా ఉంటే అవి పెట్టుకోవచ్చు. ఓకే, మీరు అచీవ్మెంట్స్ అడుగుతుంది, సో అది ఉంటే పెట్టేసుకోండి, లేదంటే నో వదిలేసేయండి. ఓకేనా, జస్ట్ వాళ్ళు క్లారిటీ కోసం అడుగుతారు, ఒక ఐడియా పర్పస్ అంతే. ఓకేనా, సో అది మనకి స్పోర్ట్స్ ఉంటే స్పోర్ట్స్ పెట్టుకోండి, అందులో district level, national level, international ఇలా ఉంటాయి కదా, అవి పెట్టుకోసుకోండి. నెక్స్ట్ లాంగ్వేజెస్ మీకు ఇంగ్లీష్ ఆర్ హిందీ ఈ రెండింటి తప్ప మిగతా ఇంకేమైనా తెలుసా అని అడుగుతుంది. మీకు తెలుగు తెలిస్తే తెలుగు పెట్టుకోండి, తమిళం అయితే తమిళం పెట్టుకోండి. సో ఇంకా ఏమైనా కర్ణాటక కన్నడ తెలిస్తే కన్నడ, ఇటువంటి పెట్టుకో పట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది కొంచెం మనకి ఏదో యాక్చువల్లీ ఇది అవసరం లేదు బట్ ఇచ్చారు కాబట్టి మనం చేయాల్సింది. మెడికల్ హిస్టరీ అని అడుగుతున్నారు. మెడికల్ హిస్టరీ వచ్చేసి మనకి అడుగుతున్నారు, మనకంటే నో అని పెట్టేశాను, జస్ట్ అంటే ఎటువంటి ప్రాబ్లం లేదని పెట్టేశాను. మళ్ళీ తర్వాత మనకు ఒక ఏమైనా వస్తుందా దానివల్ల ఎర్రర్ అని చూద్దాం. సో ఫాదర్ పర్పస్ మీ ఇంట్లో పేరెంట్స్కి ఎవరైనా ఉందంటే ఫాదర్ అని పెట్టేసి నేను నేను ఫాదర్కి ఏంటంటే లంగ్ సర్జరీ ఉందని పెట్టేస్తున్నాను. ఎవరికి ఉంది, ఫాదర్కి ఉంది కాబట్టి ఫాదర్ అని పెట్టేసి లంగ్ సర్జరీ అయింది అని చెప్పేస్తున్నాను. ఓకేనా, సో అది టైప్ చేసి పెట్టేస్తున్నాను. ఇక్కడ ఇప్పటివరకు టైప్ చేసిన ఇది ఏదైతే పైన ఉన్నాయి కదా ఎస్ఆర్ నో అనేది ఒకసారి కూడా చూసుకోండి. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి సేవ్ అండ్ కంటిన్యూ చేశాను. చేశాక నాకు ఇక్కడైతే ఒక ఏమంటే మినిమం టెన్ క్యారెక్టర్స్ అంటే టెన్ క్యారెక్టర్ టెన్ లెటర్స్ అయినా ఉండాలని చెప్తున్నది. నేను చెప్తున్నాను నో మెడికల్ ఇష్యూ అని పెట్టేస్తాను. ఓకేనా, నో మెడికల్ ఇష్యూ అంటే టెన్ అయిపోతాయి కదా అందులో. సో ఆల్ క్లియర్ అని పెట్టేస్తున్నాను, all is okay or all is clear అని ఏదో ఒకటి పెట్టేస్తున్నాను, మీరు కూడా అలా పెట్టేసుకోండి. Okay, save and continue.
సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేసి ఓకే పైన క్లిక్ చేశాను. చేసే కాక నాకు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చాలాసేపు లోడ్ అయిపోయింది. చాలా ఇది మార్నింగ్ ఎప్పుడో చేశాను వీడియో. సో ఇక్కడ వచ్చేసి మనకి ఫోటో ఫోటో అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫోటో అప్లోడ్ చేసే ముందు మనం ఇవి ఉన్నాయి కదా, ఈ రీనేమ్ అనేది చేసుకోవాలి. మన ఫోటోకి స్కాన్ చేసుకుంటాం కదా నెట్ సెంటర్లో, చేసుకున్న తర్వాత ఈ ఫోటో పాస్పోర్ట్ ఫోటోగ్రాఫ్ ఉంది కదా, అవి సిగ్నేచరు, తంబు ఇంప్రెషన్ ఇవన్నీ చేసుకుని ఏం చేసుకోవాలి, తంబు దానికోమో తంబు ఇంప్రెషన్ ఈ టైప్లో పెట్టాలి. దానికి రీనేమ్ చేంజ్ చేసుకోవాలి, మీరు నేమ్కి రీనేమ్ చేంజ్ చేసుకోవాలి, అలా అయితేనే యాక్సెప్ట్ చేస్తుంది. కానీ ఫోటో వచ్చేసి మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. ఫోటో వచ్చేసి స్లేట్తో దిగిన ఫోటో అయి ఉండాలి, అది కూడా చెస్ట్ దగ్గర పెట్టుకోవాలి. ఫస్ట్ నేమ్ అని పెట్టేసి మీరు టెన్త్ మెమోలో ఎలా ఉందో అలానే మీ ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ అని పెట్టాలి. అండ్ కింద వచ్చేసి డిఓపి అంటే ఏ రోజు ఫోటో దిగామో ఆ రోజు ఉండాలి, ఖచ్చితంగా అలానే ఉండాలి. నేను ఏదో అప్లికేషన్ ప్రాసెస్ చెప్పడానికి ఈ విధంగా పెడుతున్నాను అంతే తప్ప మీకు మళ్ళీ మళ్ళీ చెప్పాను, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫోటో మాత్రం వాళ్ళు ఇచ్చిన ఫార్మేట్లోనే ఉండాలి, అలా అయితే యాక్సెప్ట్ చేస్తారు, లేదంటే కష్టం. ఓకే, సో ఏదో అప్లికేషన్ ప్రాసెస్ పర్పస్లో మాత్రమే నేను ఇది పెడుతున్నాను, ప్రస్తుతానికి నా దగ్గర అది లేదు కాబట్టి. అండ్ నేను కూడా మొత్తం అప్లికేషన్ చేయలేదు, మీరు అప్లికేషన్ ప్రాసెస్ చూపించడానికి పెడుతున్నాను. సబ్మిట్ చేసేసాను. వాళ్ళు ఇచ్చిన సైజులో ఉండాలి. ఫోటో సబ్మిట్ చేసుకోవట్లేదు తీసుకోవట్లేదు అని టెన్షన్ పడుతుంటారు. ఈ నేమ్ రీనేమ్ చేంజ్ చేసుకోకపోవడం వల్ల సైన్కి సిగ్నేచర్ అనేది రీనేమ్ చేంజ్ చేసుకోరు. కొంతమందికి ఆ పర్టికులర్ సైజ్ ఇచ్చిన సైజులో ఉండదు కాబట్టి యాక్సెప్ట్ చేయదు. కానీ మీరు ఇలా ప్రాపర్గా చేస్తే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తుంది. నెక్స్ట్ తంబు అడుగుతుంది, తంబు కూడా ఇచ్చేసాను. తంబు కూడా రీనేమ్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటే అది ఇచ్చిన మన పర్టికులర్ సైజులో ఉందా లేదో చూసుకోవాలి. వాళ్ళు ఆల్రెడీ మనము చాలామంది ఏం చేస్తారంటే రివర్స్ పెడతారు, క్రాస్ పెడతారు, ఎలా ఇస్తారు. అటువంటి తలకాయ నొప్పి వాళ్ళు చూడలేక డైరెక్ట్ వాళ్ళే ఇక్కడ ఆప్షన్ ఇచ్చేసారు. స్ట్రైట్ పెట్టారా రై ఎలా పెట్టారు చూసుకోండి ఒకసారి అని చెప్పేసి వాళ్ళే ఆప్షన్ ఇచ్చారు ఇక్కడ edit option. So save and continue పైన క్లిక్ చేసి ఒక్కసారి మనం కనుక సబ్మిట్ చేస్తే ఇది చేంజ్ చేసుకోవడానికి ఉండదు, ఫోటో సిగ్నేచర్ కానీ ఇవి తంబు కాబట్టి అలా ఇచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఏవైతే ఉంటాయో మనం సెలెక్ట్ చేసుకుంటాం. వన్స్ మన ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది ఒకసారి ఒకటి సెలెక్ట్ చేసుకుంటే మళ్ళీ అది రిపీటెడ్గా సెలెక్ట్ చేసుకోవడానికి రాదు. అది మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు నేను రిపీటెడ్గా కూడా చేస్తూ చూపిస్తాను. తెలంగాణ అని పెట్టేసి అందులో రెండు ఆప్షన్స్ ఇచ్చారు, ఆ రెండు సెలెక్ట్ చేసుకున్నాను. మళ్ళీ తెలంగాణ పెట్టేసి నేను ఒకటి పెట్టేస్తాను అనుకోండి, ఆటోమేటిక్గా మనం ఇంతకుముందు సెలెక్ట్ చేసినది జంప్ అయిపోతుంది. ఓకేనా? కాబట్టి అలా ఉండదు. చూడండి ఇక్కడ క్లియర్గా ఉంది, ప్లీజ్ సెలెక్ట్ అనేసి నేను ఆల్రెడీ ఇందాక ఫస్ట్ సెలెక్ట్ చేశాను. సో అది నేను ఇందాక రిపీటెడ్గా సెలెక్ట్ చేశాను కాబట్టి టూనే ఉన్నాయి ఆప్షన్స్ కాబట్టి అది జంప్ అయిపోయింది. ఓకేనా? సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేశాను. నెక్స్ట్ మన ఫేజ్ టూ ఉంటుంది కదా, ఈ ఫేజ్ టూకు కూడా మన ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది ఇప్పుడే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? నేనైతే ఫస్ట్ సికింద్రాబాద్ పెట్టుకున్నాను, తర్వాతకి ఏది బెటర్గా అనిపిస్తే అది అంతా పెట్టుకుంటూ వచ్చేస్తున్నాను. మీరు కూడా మీకు దగ్గరలో ఉన్నది పెట్టేసుకోండి. ఈ సెంటర్స్ అనేది కూడా మీకు ఒక ఐడియా ఉంటుంది, మీరు చూస్తుంటే తెలిసిపోతుంది మీ దగ్గర ఏదైతే ఉంటాయో అది పెట్టేసుకోండి. సో ఇక్కడ ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకోండి, మీరు ఫోటో దగ్గర మాత్రం స్లేట్ పైన దిగింది మాత్రమే పెట్టాలి. అండ్ అదేవిధంగా అది పర్టికులర్ సైజ్ ఉందా లేదో చూసుకోవాలి.
పెట్టే డీటెయిల్స్ అన్నీ కూడా మీ టెన్త్ మెమోలో ఉన్న విధంగా అయితే పెట్టేసుకోండి, ఎటువంటి మిస్టేక్స్ అయితే చేయకండి. సో మొత్తం చేసిన తర్వాత ప్రివ్యూ అయితే ఒకసారి అయితే చూసుకోండి. అండ్ మీ మెయిల్ ఐడి ఇదంతా కూడా చూసుకోండి. ఇక్కడ ప్లేస్ దగ్గర మీరు ఎక్కడి నుంచి అప్లికేషన్ చేస్తారో అది పెట్టుకోండి. నేను నల్గొండ అని పెట్టేశాను. సో ఇక్కడ ఈ రెండు టర్మ్స్ ఉన్నాయి కదా, ఈ రెండు కూడా యాక్సెప్ట్ చేసేసి మీరు ఇక్కడ ప్రింట్ తీసుకొని మీ దగ్గర ఉంచేసుకొని ఆ పేమెంట్ అనేది తర్వాత చేసుకోవచ్చు, లేదా కంటిన్యూ టు పేమెంట్ అని ఇప్పుడే క్లిక్ చేసి చూసుకోవచ్చు. సో కంటిన్యూ టు పేమెంట్ అని క్లిక్ చేసిన తర్వాత మీకు పేమెంట్ దగ్గర చాలా మందికి ఇష్యూ వస్తుంది. అక్కడ వెయిట్ చేయాలి కొద్దిసేపు. వెయిట్ చేశాక అదే పేజ్లో వస్తుంది. లేదా పేమెంట్ అనేది మీరు సిస్టంలో చేసుకోవాలి. ఇప్పటివరకు నేను ఫోన్లో చేస్తూ చూపించాను, మీరు సిస్టంలో చేసుకుంటే ఖచ్చితంగా అవుతుంది అనమాట, అందులో డౌటే లేదు.
చూసారు కదా అప్లికేషన్ ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది స్టెప్ బై స్టెప్ ప్రతిదీ అయితే చెప్పాను. ఇంకా మార్క్స్ ఎంటర్ చేసుకునేటప్పుడు ప్రతిది కూడా అంతా కూడా మీరు అయితే చూసుకోవాలి అన్నట్టు. ప్రతిది ఒకటికి రెండు సార్లు చూసుకొని అప్లికేషన్ చేసుకోవాలి. అప్లికేషన్ ఎలా చేసుకోవాలని చెప్పడం నా బాధ్యత, అది మీరు తప్పుగా చేసుకుంటే మీదే అన్నట్టు. సో మీరు ఎక్కడైనా చూడండి, ఒకటికి రెండు సార్లు చూసి తెలుసుకొని చదవండి, ప్రతిది కూడా చదివి చేసుకోండి, ఓకేనా. కేవలం మీ అవగా అవగాహన కోసం మాత్రమే ఎలా అప్లికేషన్ చేయాలని చెప్పడం జరిగింది. చూడండి, అప్లికేషన్ చేసుకోండి, ప్రిపరేషన్ కోసం కాంటాక్ట్ అవ్వండి. Okay, thank you friends, thank for watching, all the best.